కుంగ్ ఫు కరాటే ఆత్మరక్షణకు ఉపయోగపడతాయి. బాలబాలికలు కుంగ్ ఫు కరాటే నేర్చుకోవాలని, ఆత్మరక్షణకు ఎంతో ఉపయోగపడుతుందని ప్రముఖ gastro enterologist, liver specialist, senior వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని సంకల్బాగ్లో చిన్మయ మిషన్ విద్యాలయంలో బాలబాలికలకు చలి నుంచి రక్షణ పొందేందుకు స్వెటర్లను పంపిణీ చేశారు. పంజాబ్, మధ్యప్రదేశ్, న్యూఢిల్లీలో ఆడే బాలబాలికలకు ఆత్మస్థానం నింపుతూ అభినందనలు తెలిపారు. ఆహారం, మంచినీళ్లు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు.
అదే చెప్తున్నా, కూలింగ్ రెండు బాటిల్ వేసుకున్నాను, నెక్స్ట్ రాత్రికి వస్తాను.
ఆరిఫ్ మాస్టర్ కి రారాజుగా వైదొలుగుతున్న గౌరవనీయులు డాక్టర్ పి శంకర్ శర్మ సార్ గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటి వేదికలకు కారణమైన గౌరవనీయులు చిన్మయి మిషన్ విద్యాలయ హెడ్ మాస్టర్ శ్రీ సోనాలత మేడం గారిని గౌరవ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమతి కోరుకుంటూ ఆరిఫ్ సెన్సాయి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వెనకల్ టేబుల్, వెనక టేబుల్ దగ్గర వెనకలికి జరిగి దగ్గర రండి మీరు. అలా వెనకలు అట్లా వెనకలు చెప్పండి. అటు ఉన్నట్టు దగ్గర రండి. సార్, అందరు దగ్గర రండి, రౌండ్గా రండి. సార్, ఫేస్ కట్ ఏమైతే కొంచెం కిందికి. మేడం, పట్టుకోండి మేడం. ఓకే, మీరు అట్లా వెనకలికి వెళ్ళండి, అట్లా వెళ్ళండి మీరు దగ్గర. Ready sir. Sir, ఇక్కడ చూడండి అందరూ.
నేను వచ్చి మేము నిలబడ్డా కూడా మా ముఖం.
మాస్టర్ మన ఆరిఫ్ సార్ బాయ్స్కు, తర్వాత జగదీష్కు, రమణ గారికి, రాములు, ఇక్కడ వచ్చిన అటెండ్ అయిన చిన్నారులు, ఇది చాలా ఫెంటాస్టిక్ గా ఉంది. ఇక్కడ చూస్తే చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణము, వాళ్ళు ఆరిఫ్ మాస్టర్ గారికి పర్మిషన్ ఇవ్వడము, ఈ కరాటే విద్య పిల్లలకు నేర్పించడానికి అనేది ఎంతో అభినందనీయము.
ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ పిల్లల్లో అండర్ 19 విద్యార్థులు ఒక నలుగురు మధ్యప్రదేశ్ మరియు ఇండోర్కు, మధ్యప్రదేశ్లో ఉండే ఇండోర్కి వెళ్తున్నారు. ఒక అండర్ 17 విద్యార్థులు ముగ్గురు ఢిల్లీకి వెళ్తున్నారు. అండర్ 14 9 మంది విద్యార్థులు లూధియానా, పంజాబ్ ప్రాంతానికి వెళ్తున్నారు. అంటే ఈ మధ్యప్రదేశ్, ఢిల్లీ, లూధియానా, పంజాబ్ ఇవన్నీ కూడా చాలా నార్త్ ఇండియా, ఒక మధ్యప్రదేశ్ అనేది సెంట్రల్ ఇండియా అవుతుంది. కానీ ఓవరాల్గా ఇట్లా పైకి పోయే కొద్దీ విపరీతమైన చలి ఉంటుంది. వాతావరణంలో కాలుష్యం కూడా ఎక్కువ ఉండొచ్చు. ముఖ్యంగా అలర్జీ, ఆస్తమా ఉండే పిల్లలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. చలికి కూడా, తీవ్రమైన చలికి ఒక్కొక్కసారి చాలా హెల్త్ చాలా పాడైపోయే అవకాశం ఉంది. చలికి ఎక్స్పోజ్ కాకుండా మీరు స్వెటర్లు అట్లాంటివి తీసుకొని వెళ్ళండి. చలికి మంకీ క్యాప్స్ వాడుకోండి. తర్వాత దోమలు కరచకుండా చూసుకోవాలి. ఆహారము మీరు ట్రైన్లో పోతారు, కానీ ఆహారం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఫుడ్ పాయిజనింగ్ అయిందంటే గేమ్లో మనం పార్టిసిపేట్ చేయలేము. గేమ్లో హెల్త్ చెడిపోయిందంటే గేమ్లో పార్టిసిపేట్ చేయలేకపోతే అంత దూరం వెళ్ళి అక్కడ ఇరుక్కపోతాం, చిక్కుకపోతాం. కాబట్టి ఫుడ్ విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి, వాటర్ విషయంలో. ఎందుకంటే ఫుడ్ పాయిజనింగ్ వచ్చినా కలరా, గ్యాస్ట్రో ఇట్లాంటివి వస్తాయి. కంటామినేటెడ్ వాటర్ తాగితే టైఫాయిడ్, జాండీస్ వస్తాయి. దోమలు కరిస్తే మలేరియా, డెంగీ, ఎన్కెఫలైటిస్ వ్యాధులు, ఇట్లా నానా రకాల ప్రాబ్లమ్స్ కు మనం అనుకోకుండా గురి అయ్యే అవకాశం ఉంది చిన్న పిల్లలు. కాబట్టి ఎక్కడ పోయినా కానీ ఫ్రూట్స్ తినాలంటే కూడా కడుక్కొని తినాలి ఎట్లయినా కానీ. వాటర్ సాధ్యమైనంత వరకు మినరల్ వాటరే తాగి, అందులో చిన్న పిల్లలు వెళ్ళేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అకంపెనీ అయితే చాలా మంచిది. వాళ్ళు కొత్త.